నమస్తే, welcome to G News People's Voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈరోజు మనతో ఉన్నారు G News chief journalist Ram Mohan గారు. మరి పూర్తి విశ్లేషణ వారితో. నమస్తే సార్.
నమస్కారం మేడం.
ఇప్పుడు తెలంగాణ వచ్చి మనకి 10 ఏళ్ళు అయితే కంప్లీట్ అయింది సార్. సో ఫస్ట్ తెలంగాణ రాగానే కేసీఆర్ పరిపాలన అయితే చూసాం. సో కేసీఆర్ 10 ఏళ్ళ పరిపాలన తర్వాత ఇప్పుడు చూసినట్లయితే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చి 4 నెలలు అవుతుంది. వాదనలు అయితే వింటూనే ఉన్నాము. కేసీఆర్ పరిపాలనలో ఎలా ఉందో చూసాము. ఇప్పుడు 4 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చి, బట్ ఏది కూడా అమలు అవ్వట్లేదు, పరిపాలన సరిగ్గా లేదు, ప్రజల నుంచి సమస్యలు అలాగే ఉన్నాయి. కరెంటు తీసుకున్నట్లయితే కనుక కరెంట్ కటింగ్స్ కూడా అవుతున్నాయి అని చెప్పేసి చాలామంది నుంచి టాక్ అయితే వస్తుంది. సో అది ఎంతవరకు సాధ్యమంటారు
ఓకే, ఇప్పుడు ప్రధానంగా మీరు అడిగిన ప్రశ్నల్లో రెండు అడిగారు మేడం. ఒకటి, కేసీఆర్ తెలంగాణ ఆవిర్భావం తర్వాత కేసీఆర్ పరిపాలన ఎలా ఉండే, రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది, ఫస్ట్ మనం దాని గురించి చర్చ చేద్దాం.
కేసీఆర్ పరిపాలన? అవును,
తర్వాత వచ్చేసి మీరు అడిగినటువంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారెంటీలతో ఇతర హామీలు ఇంకా పూర్తి కాలేదు, దాని మీద మీ అభిప్రాయం ఏందని మీరు అడుగుతున్నారు.
6 గ్యారెంటీలు.
ఓకే, ముందుగా మనకి ఈ పరిపాలన తీసుకుందాం. ఇప్పుడు 10 years KCR పరిపాలన చూసుకున్నట్టయితే మనకు అక్కడ సుస్పష్టంగా అర్థమైంది ఏంటంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం అనేది ఉద్యమ నేపథ్యం.
అవును,
ఈ అనేక వేలాది మంది విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, శ్రమికులు, కవులు, రచయితలు వీళ్ళందరూ సమ్మేళనమే తెలంగాణ ఉద్యమం. ఈ తెలంగాణ ఉద్యమంకి ఆయన బేస్, దాన్ని ఎవరు కాదనం. కానీ ఆయనకు అధికారం ఏదైతే వచ్చిందో ఆయన గిఫ్ట్ రూపంలో వచ్చింది.
అదైతే కరెక్ట్.
గిఫ్ట్ రూపంలోనే అధికారం వచ్చింది. ఆ అధికారం ఆయనకు అందుబాటులోకి రావడంతోనే ఆయన ఒక నియంతగా మారిపోయిండు. నియంతగా మారడం అంటే నేనే రాజును, నేనే మంత్రిని, అంతా నాదే అన్నట్టుగా ఆయన ఫీల్ కావడము. కాబట్టి ఈరోజు మరి ఇప్పటి వరకు కూడా మొన్న ఈ 10 ఏళ్ల కాలంలో కూడా ఈ గిఫ్ట్గా వచ్చిన అధికారాన్ని అనుభవించినటువంటి కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబాన్ని ప్రోత్సహించడము, అవినీతి అనేది వాళ్ళ హయాంలో ఏదైతే మనకు ఈ మనం తెలంగాణ ప్రజలు ఆకాంక్ష ఏదైతే తెలంగాణ తెచ్చుకోవడంలో ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షను నీరు గారుస్తూ వాళ్ళు ఒక నియంతలాగా ఈ గడిల పాలన కొనసాగిస్తూ, కుటుంబ పాలన కొనసాగిస్తూ, అనేకమైన లోపభూయిష్టమైన చట్టాల ద్వారా ఆ పరిపాలన కొనసాగిస్తూ ఈ ప్రజలకు అనేది అందుబాటులో లేకుండా అనేది మనం చూసాం.
బంగారు తెలంగాణ. ఓకే, ఓకే.
ఒక పక్క వాళ్ళు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి వాళ్ళు సొంతంగా అనేక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా, ఉదాహరణకి మనకు ఈ రైతు బంధు అంశం తీసుకోండి, లేకుంటే ధరణి అంశం తీసుకోండి, ఇలా అనేక అంశాలు ఏదైతే వాళ్ళు తెలంగాణ ఉద్యమ సమయంలో చెప్పిండ్రో దానికి విభిన్నంగా వాళ్ళు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, కొన్ని పాలసీస్ చేంజ్ చేసుకోవడం ద్వారా వాళ్ళ కుటుంబానికి ఎక్కువ లాభం చేకూరింది.
ధరణి.
కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు కూలగొట్టారనేది ఈ మధ్య కాలంలో అనేక వైట్ షీట్స్ విడుదలను చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును.
వాస్తవానికి అక్కడ అంటే అప్రజాస్వామిక విధానంలో నియంత పాలన, కుటుంబ పాలన, అవినీతి పాలన అనేది జరిగింది అనేది ప్రజలు కూడా విశ్వసించారు కాబట్టి మొన్న పార్టీని వాళ్ళు తిరస్కరించారు.
ఓకే.
ఇది ఒకటి మనం స్పష్టంగా చెప్పొచ్చు. రెండోది వచ్చేసి రేవంత్ రెడ్డి గారి పాలన. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ దేశంలో ఈ భారతీయ జనతా పార్టీ కంటే కూడా అతి పురాతనమైనది. అన్ని ప్రాంతాలలో కూడా వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ రూపంలో ఏం అధికారంలోకి రాలేదు ఆయనకు. ఒక జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని మరి ఈరోజు ఆయన జెడ్పీటీసీ నుండి, ఎమ్మెల్సీ నుండి, మరి ఈరోజు కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ నుండి, టీపీసీసీ ప్రెసిడెంట్ నుండి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అని అంటే ఆయన కృషి అనేది చాలా ఉంది.
ఉంది.
ఆయన కృషి చేస్తేనే అధికారం ఆయనకు వచ్చింది.
ఓకే.
ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ కానీ లేదా ఆయన ఇంకా ఏ పార్టీలో పోతే తర్వాత విషయం.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆయన ప్రధాన కారకుడు, ఆయన కృషి కూడా అమోఘం, అద్భుతం. అట్లా ఒకటి. రెండోది ఏంటంటే ఆయనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే ప్రధానంగా బీఆర్ఎస్ నుండి ప్రజలు విసుగెత్తిపోయారు.
వ్యతిరేకత
ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకి ఆల్టర్నేటివ్ చూస్తారు. కాంగ్రెస్ మీదనే పూర్తి ప్రేమతో రేవంత్ రెడ్డి గారి ప్రతిభ మీదనే ఓట్లు పడ్డాయని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనకు బీఆర్ఎస్ అంటే కలిసి ఉన్నప్పుడు ఆల్టర్నేట్ ఏ పార్టీ ఉంది? బీజేపీ బలంగా ఉంటే బీజేపీ పడేటి ఓట్లు. బీజేపీ అక్కడ బలంగా లేదు కాబట్టి ఈ కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గి రేవంత్ రెడ్డి గారి మీద విశ్వాసంతో కాంగ్రెస్కు ఓటేసి ఆయనకు పగ్గాలు అప్పగించారు. అంటే కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు ఇచ్చారు, అధికారం ఇచ్చారు.
అదే అధికారం.
వారి అధిష్టానం ఆయనకు ముఖ్యమంత్రిని చేయడం జరిగింది.
ఓకే.
అది రెండో విషయం. ఇప్పుడు మీరు రెండో ప్రశ్న ఏం అడిగారంటే ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో వారు ఇచ్చిన అదే 100 రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు 6 గ్యారంటీలు అమలు కాలేదు అని కొందరు, అయినాయని కొందరు, ఇవన్నీ ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు కానీ కొంతమంది ప్రజల్లో కానీ ఈ విమర్శలు అనేది మామూలుగా జరుగుతూనే ఉన్నాయి.
అంటే 100 రోజులలోనే. అవును.
వాస్తవాన్ని ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఇప్పుడు 6 గ్యారంటీలు వాళ్ళు ఇంచుమించుగా అమలు చేసేసారు ఆల్రెడీ.
ఓకే.
100 రోజుల కాలంలో వాళ్ళు 6 గ్యారంటీల హామీలు చేసే దిశగా ప్రయత్నం చేసి వాళ్ళు ఆల్రెడీ అమలు చేసిన పూర్తి స్థాయి ఫలాలు ఫలితాలు అనేది ఇంకా ప్రజలందరికీ అందలేదు. ఇంకా అందడానికి సమయం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఎంబడే గెజెట్స్ రావడము, ఈ ఎలక్షన్ల నేపథ్యం, పార్లమెంటు, దీని ద్వారా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇది ప్రజలందరికీ కూడా అందించే క్రమంలో వాళ్ళు విజయవంతులు అయినప్పటికీ కూడా మనకు ఇంకా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ అపోహలే.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఏవైతే 100 రోజుల్లోనే వాళ్ళు ఏం చేయలేదని రకరకాల కామెంట్స్ చేయడము, ఇవన్నీ కూడా ప్రతిపక్షాల పాత్ర. అది సర్వసాధారణమైన విషయం.
ఓకే.
దాని గురించి మనం ఎక్కువ ఆలోచించేది లేదు. ఇక పరిపాలనలో వ్యత్యాసాలు. ఇప్పుడు కేసీఆర్ గారి పరిపాలన farm house to Pragathi Bhavan, Pragathi Bhavan to farm హౌస్కే పరిమితమైంది.
అవును సార్.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము 100 రోజుల పరిపాలన చూసినట్టయితే ఇక్కడ ప్రజాస్వామిక విధానంలో మంత్రులకు ఏ శాఖలు ఉన్నాయి, మంత్రుల ప్రతిభ మంత్రులు చేస్తున్నారు, ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్ వాళ్ళు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి పాత్ర రేవంత్ రెడ్డికి ఉంది. అంటే ఒక ప్రజాస్వామిక విధానంలో పరిపాలన అయితే ఈ 4 నెలలు అందించగలిగారు.
ఓకే.
మరి మనం ఆశించేది ఏంది, భవిష్యత్తులో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక విధానాల్లో పరిపాలన చేస్తుందని మనం విశ్వసించాలి. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వాళ్ళ ప్రతిభను ఆధారంగానే వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. కాబట్టి ఇన్ కేసు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో ఈ రకంగా ఈ పరిపాలనలో వైఫల్యం చెందుతా గంట ప్రజలు వాళ్ళకి తీర్పిస్తారు.
ఓకే.